పుష్యమి నక్షత్రంతో గురువారం వస్తే ఆ రోజుని గురు పుష్యమి అనే పేరుతో పిలుస్తారు. ఈ రోజు ఏ పని చెయ్యాలన్నా ముహూర్తంతో పని లేదు. అలాంటి గురు పుష్యమి పౌర్ణమితో కలిసి వస్తే అత్యంత అద్భుతమైన యోగం. ఈరోజు చేసే జప, ధ్యాన, దానాలు అలాగే లక్ష్మీ, విష్ణు, ఈశ్వర ఆరాధనలు కోటి రేట్లు శుభ ఫలితాలను ఇస్తాయి. ఈరోజు విష్ణుమూర్తికి తులసిమాల సమర్పించి విష్ణు సహస్రనామ పారాయణ లేదా రామరక్షా స్తోత్రము పారాయణ చేసిన వారికి ఉద్యోగ వ్యాపారాల్లో తిరుగులేని విజయాన్ని అందుకుంటారు. జీవితంలో స్థిరత్వం వస్తుంది. పూజలో దక్షిణావృత శంఖములో నీరు నింపి ఈశ్వరునికి అభిషేకం చేస్తే వారికి ధన ధాన్యాలకు లోటు ఉండదు. పాదరస లక్ష్మీదేవిని పౌర్ణమితో కూడిన గురు పుష్యమి రోజున ఆరాధిస్తే అపారమైన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. బంగారము వస్త్రాలు లేదా శనగపప్పు ఈరోజు కొనాలి. నానబెట్టి ఉడికించిన శనగలు బెల్లంతో కలిపి గోమాతకు తినిపించాలి. ఇలా చేస్తే గురుగ్రహ అనుకూలత పెరుగుతుంది. జై గురుదేవదత్త.